నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. భారతీయ స్త్రీతత్వానికి అత్యుత్తమ చిహ్నం చీర. పండగలు పర్వదినాలు ఎన్ని వచ్చినా సరే మగువ మనసు చీరని కోరుకుంటుంది. ఎన్నో ట్రెండీ దుస్తులు వచ్చినా సరే మగువలు చీరలనే ధరిస్తారు. మగువల అందాన్ని పెంచే చీరలు ధరించడం వల్ల క్యాన్సర్ వస్తుందంటున్నారు పరిశోధకులు. అసలు ఈ శారీ క్యాన్సర్ అంటే ఏంటి అనే విషయాల గురించి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ అంకాలజిస్ట్ doctor సింధూర గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
ఇప్పుడు చాలా రకాల క్యాన్సర్స్ ఉన్నాయి మేడం. కొత్తగా ఈ శారీ క్యాన్సర్ అనేదో వినపడుతుంది, దాని గురించి ఏమంటారు?
శారీ క్యాన్సర్ అనేది ఏమీ కూడా ఒక ప్రత్యేకమైన క్యాన్సర్ అన్నట్టు ఏమీ లేదు. అయితే ఏంటంటే ఈ పేరు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది ఒక రకమైన హైప్ తోటి వచ్చిన పేరే. నార్మల్‌గా ఏంటి అంటే ఎక్కడైతే స్కిన్ ఎక్కువ ర్యాపిడ్ అవుతుందో అలాంటి చోట ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అవి వచ్చి దాని మీద ఎక్కువ డ్యామేజ్ అయిన స్కిన్ మీద రిలేటివ్‌గా క్యాన్సర్ అనేది ఎక్కువ ఫ్రీక్వెన్సీ తోటి డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానికి వివిధ భాగాల్లోని అట్లా క్యాన్సర్ పేరు కొత్త పేర్లు అనేవి వచ్చినాయి. అలాగే శారీ క్యాన్సర్ అనేది ఏంటి అంటే నడుము మడతలో వచ్చిన క్యాన్సర్ గురించి శారీ క్యాన్సర్ అని ఒక పేరు పెట్టారు. అంతే తప్ప అది ఒక ప్రత్యేకమైన క్యాన్సర్ అయితే ఏమీ కాదు.
అసలు ఈ శారీ క్యాన్సర్ని ఎవరు గుర్తించారు? అధ్యయనంలో ఏం తేలిందంటారు?
సో శారీ క్యాన్సర్ అనేది కూడా ప్రత్యేకమైన క్యాన్సర్ కాదు అని చెప్పడం అయితే జరిగింది. అయితే ఇది ఒక కేస్ రిపోర్ట్స్ అంటే ఏంటి అంటే పలానా అక్కడ నడుం భాగంలో క్యాన్సర్ కనిపించింది, కణితిలా కనిపించింది, లేకపోతే ఒక పుండులాగా అయినప్పుడు దాన్ని చీరలు కట్టుకునే ఆడవాళ్ళల్లో చూస్తే దానికి శారీ క్యాన్సర్ అని ఒక పేరు ఇచ్చి కొన్ని కేసెస్ని అట్లా రిపోర్ట్ చేయడం జరిగింది తప్ప ఇది శారీస్ కట్టుకోవడం వల్లనో దేనివల్లనో అని అయితే తేలలేదు అధ్యయనాల్లో ఎప్పుడు కూడా.
అంటే శారీ కట్టుకోవడం వల్ల శారీ క్యాన్సర్ వచ్చింది అంటున్నారు. అసలు చీర వల్ల క్యాన్సర్ వచ్చిందా లేకపోతే కట్టుకున్న విధానం వల్ల క్యాన్సర్ వచ్చిందంటారా?
ఇది శారీ అని చెప్పి సంబంధం ఏమీ లేదు. ఏంటి అంటే ఆడవాళ్ళల్లో నడుము భాగంలోని రిలేటివ్గా ఇన్ఫెక్షన్స్ చెమట వల్ల అవ్వనివ్వండి కానీ, లేకపోతే ఎక్కువ సేపు కట్టుకొని ఉండడం వల్ల స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల, దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల అలా సంవత్సరాల కొద్దీ అది అక్కడ స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల క్యాన్సర్ అనేది ఫార్మ్ అవుతుంది. అంతే తప్ప అది చీర వల్ల వచ్చింది కాదు, ఇంకా దేని వల్ల వచ్చిందని కాదు.
అంటే ఇలాంటి కేసెస్ మన telugu రాష్ట్రాల్లో ఏమన్నా వెలుగులోకి వచ్చాయంటారా?
అలా ఏమీ లేదండి. అయితే ఈ చర్మ క్యాన్సర్లు అనేవి 3 రకాలుగా ఉంటాయి. ఒకటి మెలనోమా అంటారు, ఇంకోటి బేసల్ సెల్ కార్సినోమా అంటారు, మూడో రకము స్క్వామస్ సెల్ కార్సినోమా అంటారు. అయితే ఈ శారీ క్యాన్సర్ అనేది ఏంటి అంటే చాలా 1% కంట తక్కువగా చెప్తాం ఈ స్క్వామస్ సెల్ కార్సినోమా అనేది. ఇది ఎక్కువగా చూడాలి అంటే గ్లోబోకాన్ అనేది డేటా రిలీజ్ అవుతూ ఉంటుంది ఎవ్రీ 2-3 ఇయర్స్కి ఒకసారి, ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్లు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి ఏంటి అని. అలా చూసుకుంటే స్కిన్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా ఎప్పుడు కూడా నార్త్ ఈస్టర్న్ ఇండియాలోనే మనం ఎక్కువగా అబ్జర్వ్ చేసాం. సో ఇది దక్షిణ భారతంలో ఎక్కువ ఉంటుందని ఏమి కూడా చెప్పలేము. సో ఈ స్క్వామస్ సెల్ కార్సినోమా అనేది ఏదైతే నడుము భాగంలో వస్తుందో దానికి అలా పేరు ఇచ్చారు, కానీ ఇదేమీ పుస్తకాల్లోని అధ్యయనాల్లోని చూడబడింది అయితే కాదు.
బాధితుల్ని ఎక్కడ గుర్తించారు?
అంటే ఇది ఒక 4-5 కేసులు రిపోర్ట్ అయినట్టున్నాయి, అవి ఆల్ ఓవర్ ఇండియా, ఇది ఇక్కడొక్కటే అని ఏమైతే లేదు. సో జనరల్గా ఏంటంటే ఒక 4-5 కేసులు అట్లా వచ్చినాయి, దానికి అట్లా పేరు ఇవ్వడం జరిగింది. కానీ ఇది ఒక బాధితులు, ఇప్పుడు ఒక కరోనా వచ్చింది, అది మొదట ఎక్కడొచ్చింది, ఎన్ని అయినాయి అనేటట్టుగా అయితే కాదు. ఎందుకంటే ఇది 1% కంటా కూడా తక్కువ. ఆ స్కిన్ క్యాన్సర్ ఏదైతే చర్మానికి వచ్చిన క్యాన్సర్ ఉందో అదే అసలు 1% కంటా తక్కువ.
అంటే చీర కట్టుకోవడం వల్ల ఈ శారీ క్యాన్సర్ వస్తుందా, లేకపోతే ఇంకొక దుస్తులు ఏమైనా ధరించడం వల్ల క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
సో నేను చెప్పినట్టు ఈ క్యాన్సర్ అనేది ఎక్కడైతే స్కిన్ ఎక్కువగా డ్యామేజ్ అవుతుందో అక్కడ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఆడవాళ్ళల్లో చీర కట్టుకున్న చోట ఎప్పుడైతే ఉంటుందో షుగర్ వల్ల కానీ, చెమట ఎక్కువ పట్టడం వల్ల కానివ్వండి, ఊబకాయం వల్ల కానివ్వండి, ఆ మడతల్లోని ఇన్ఫెక్షన్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, తర్వాత వేరే ఇతర ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల అక్కడ చర్మం ఊడిపోతున్నట్టు, రెడ్నెస్ ఎర్రగా అవ్వడము, కమిలినట్టు అవ్వడము, ఇవన్నీ ఉండడం వల్ల అక్కడ ఏంటి అంటే ఒక రకమైన స్కిన్ డ్యామేజ్ అనేది ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. దాన్ని ఇన్ఫ్లమేషన్ అంటాం. అలా రిపీటెడ్గా ఈ ఎపిసోడ్స్ రావడం వల్ల స్కిన్ క్యాన్సర్ అనేది వస్తుంది. సో అయితే ఏంటి అంటే ఇది కేవలం చీర కట్టుకోవడం వల్లని కాదు. అట్లా అంటే మగవాళ్ళలో ధోతి క్యాన్సర్ అని కూడా ఒక పేరు చెప్పడం జరిగింది, కానీ ధోతి వల్ల కట్టుకోవడం అని కాదు. ఆ పర్టిక్యులర్ ఎక్కడైతే ఆ విభాగంలోని ఎక్కువ స్కిన్ డ్యామేజ్ అవ్వడం వల్ల వస్తుంది. అలా అయితే కాశ్మీర్లోని కంగ్రీ క్యాన్సర్ అంటారు. అక్కడ చల్లని ప్రదేశం కాబట్టి కేన్ బుట్టలు ఉంటాయి కదా, కేన్ బుట్టల్లోని బొగ్గు పెట్టుకొని వెళ్తారు. ఇలా పొట్టకిను తొడ భాగంకి మధ్యలో పెట్టుకొని పట్టుకుంటారు. ఎందుకు అంటే చలి నుంచి కొంచెం వేడిగా ఉంటుంది, వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండడానికి. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ వేడి వల్ల ఆ పొట్ట భాగము తొడ భాగము రిపీటెడ్గా డ్యామేజ్ అవ్వడం వల్ల వాళ్ళల్లోని ఈ స్క్వామస్ సెల్ క్యాన్సర్ ఏదైతే ఉందో అది ఆ పర్టికులర్ విభాగంలో వచ్చే అవకాశం ఉంటుంది, శరీర భాగంలో అక్కడ వస్తుంది. దానికి కంగడి క్యాన్సర్ అని పేరు పెట్టారు. సో ఎక్కడ ఏదైతే కారణాలు దేనివల్ల ఉంటుంది అంటే ఒకటి స్కిన్ జనరల్ కండిషన్ ఎట్లా ఉన్నది, దానికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ అవి వస్తున్నాయా, జనరల్ క్లైమాటిక్ కండిషన్స్, వెదర్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ కస్టమ్స్, కల్చరల్ ఆస్పెక్ట్స్ వల్ల కూడా ఇవన్నీ కూడా మారుతూ ఉంటాయి.
మరి చీర కట్టుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
సో ఎప్పుడైనా ఏంటి అంటే చీర అనేది ఇండియాలోని ఎప్పటి నుంచో ఉన్న కష్టం కాబట్టి అది ఈరోజు పద్ధతి మార్చుకోవడం అంటూ ఏమీ ఉండదు. అయితే ఏంటంటే ఎప్పుడైనా అక్కడ ఏమైనా డ్యామేజ్ అవుతున్నట్టు అనిపించినా కొంచెం లూజ్ అండ్ చేసుకోవడం అని, అది కాకుండా ఏమైనా అక్కడ చర్మం రిలేటెడ్ సమస్యలు వస్తే చర్మం doctor గారిని కలిసి దానికి తగ్గిన పరిష్కారం చూసుకుంటే ఇలాంటివన్నీ కూడా దూరం ఉండొచ్చు.
ఇప్పుడు నార్మల్ క్యాన్సర్స్ ఎన్నో ఉన్నాయి, వాటితో పోలిస్తే ఈ శారీ cancer treatment ఎలా ఉండొచ్చు అంటారు?
సో ఇది ఒక పుండులా ఏర్పడుతుంది. ఇది ఎక్కడికి స్ప్రెడ్ అవ్వలేదు అంటే కనుక ఆపరేషనే చేస్తారు. అంటే ఆ పుండుతో పాటు దానికి చుట్టూరా ఒక 2 సెంటీమీటర్స్ వరకు అదనంగా తీసి అది మొత్తం వైడ్ లోకల్ ఎక్సిషన్ అన్న భాషతో చెప్తారు. సో సర్జరీ అనేది treatment లో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. సో మొత్తంగా తీసేయాలి అది.
అసలు దుస్తుల వల్ల క్యాన్సర్ వచ్చింది అని ఎలా గుర్తించవచ్చు అంటారు?
ఇది దుస్తుల వల్ల వచ్చిన క్యాన్సర్ అని కూడా మనం చెప్పలేము. అట్లా ఏమి ఇప్పటి వరకు అయితే అధ్యయనాల్లో ఏమీ ప్రూవ్ అవ్వలేదు. ఇది ఏంటి అంటే ఒక క్రానిక్ స్కిన్ డ్యామేజ్, నేను చెప్పినట్టు ఇన్ఫెక్షన్ల వల్ల వీటి వల్ల వచ్చిందనే చెప్తాం. కానీ లైక్ డ్యామేజ్ ఏదో ఒక కారణం వల్ల డ్యామేజ్, అది ఇన్ఫెక్షన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు నోటి క్యాన్సర్ ఉంది, టొబాకో తింటారు, లేకపోతే కొంతమంది రివర్స్ స్మోకింగ్ చేస్తారు, అప్పుడు లోపల డ్యామేజ్ అవుతుంది, దానివల్ల వచ్చిన క్యాన్సర్ లాగే ఇది కూడా ఒక రకం తప్ప ఇది దుస్తుల వల్ల వచ్చిన క్యాన్సర్ అని అయితే చెప్పలేము.
మహిళలకి వచ్చిన ఈ శారీ క్యాన్సర్ వల్ల తొందరగా కోలుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇది ఎప్పుడూ కూడా ఏ క్యాన్సర్ ప్రతి ఇది వివరమైన క్యాన్సర్ వల్లనే ఎట్లా అయితే ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేస్తే బెటర్గా treatment అవుతుంది, క్యూర్ వస్తుంది అని ఏదైతే చెప్పుకుంటామో ఇందులోని అంతే. ఎర్లీ స్టేజ్ అంటే మొదటి దశలోనే పట్టుకుంటే దానికి సర్జరీ ద్వారా దాన్ని తీసేస్తే చాలా వరకు treatment కూడా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది.
మీరు మొదటి స్టేజ్లోనే గుర్తిస్తే treatment అయ్యి తొందరగా రికవర్ అవ్వచ్చు అని అంటున్నారు. ఒకవేళ కొంచెం స్టేజ్ 2లోకి వెళ్తే వాటి పరిస్థితి ఏంటి?
సో ఎప్పుడైతే పుండు పెరిగే కొద్దీ దాని treatment కూడా కాంప్లికేట్ అవుతుంది, క్యూర్ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. సో సాధారణంగా ఈ క్యాన్సర్లు పుండు కాబట్టి మరీ డిలేడ్ ప్రెజెంటేషన్ ఏమి ఉండదు. ఎప్పుడైనా బాగా పెద్దగా అయిపోయి లేకపోతే అన్ఎడ్యుకేటెడ్ అవేర్నెస్ లేకపోవడం వల్ల అది బయటకి చెప్పుకోలేక అలా ఉంటే తప్ప పుండు అనేది సర్వసాధారణంగా పట్టుకుంటారు డయాగ్నోసిస్లో. సో యూజువల్గా ఈ క్యాన్సర్లు మొదటి 2 స్టేజుల్లోనే బయటపడతాయి, ఆపరేషన్ ద్వారా చాలా వరకు నయం అవుతాయి. అదే ఎప్పుడైతే అది లింఫ్ నోడ్స్కి వాటికి స్ప్రెడ్ అవుతుందో దాని క్యూర్ పర్సంటేజ్ కూడా తగ్గిపోతుంది.
ఈ శారీ క్యాన్సర్ని ఎలా గుర్తించవచ్చు అంటారు?
సో ఎప్పుడైతే చర్మంలో ఏమైనా ఇబ్బంది వస్తుంది, అది ఎర్రదనం అవ్వనివ్వండి, లేకపోతే కమిలిపోయినట్టు అయిపోనివ్వడం, లేకపోతే పుండులాగా ఏమైనా అవుతున్నా, బ్లీడింగ్ అవుతున్నా, అలాంటప్పుడు మనకి తెలియాలి ఇక్కడ చర్మం మంచిగా లేదు, సరిగ్గా లేదు, దీనికి ఏదో ఇబ్బంది ఉంది కాబట్టి ఆ టైంలోని స్కిన్ doctor దగ్గర వెళ్ళి కలవాలి. సో అప్పుడు చూస్తారు, దానికి ఏమైనా అనిపిస్తే, ఏమైనా పుండులాగా అనిపించినా లేకపోతే ఏమైనా డౌట్ వచ్చినా కానీ బయాప్సీ అనేది చేయడం జరుగుతుంది, ముఖ పరీక్ష, దానిలో నిర్ధారణ జరుగుతుంది. సో ఎప్పుడైనా కానీ చర్మంకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా మొదట స్కిన్ డాక్టర్ని కలిసి ఆ తర్వాత దానికంటూ ఒక treatment చేయించుకోవడం. ఎప్పుడైనా అది మానట్లేదు, పుండు మానని పుండు అనేది క్యాన్సర్ యొక్క లక్షణం, అలాంటప్పుడు బయాప్సీ చేయించుకొని ఫర్దర్గా నిర్ధారణకి వెళ్తారు.
ఇప్పుడు మన సాంప్రదాయమైన అమ్మాయిలకి చాలా చీరలు ఇష్టం అండి. పట్టు కావచ్చు, కాటన్ ఇలా చాలా ఇష్టంగా ధరిస్తూ ఉంటారు. అటువంటి వారు ఎలాంటి దుస్తులు ధరిస్తే మంచిది అంటారు? ఇప్పుడు ఈ శారీ క్యాన్సర్ వల్ల చాలామంది భయపడిపోతున్నారు శారీ వేయాలన్నా కూడా. సో ఎలాంటి దుస్తులు బెటర్ అంటారు?
ఎప్పుడైనా కానీ బట్టలు ఎట్లాంటివి వేసుకోవాలనేది ఇండివిజువల్ చాయిస్, ఎవరికి ఏది కంఫర్టబుల్గా అనిపిస్తే అది వేసుకుంటారు. అయితే ఏంటి అంటే ఎప్పుడైతే అబ్జార్బెంట్ క్లోతింగ్ అంటే పీల్చుకునేటట్టు ఉన్నప్పుడు అది కంఫర్టబుల్గా ఉంటుంది. అందుకని సమ్మర్లో మనం లూజ్ క్లోత్స్, కాటన్ క్లోత్స్ లాంటివి వేసుకోమని సజెస్ట్ చేస్తాం. అంతే తప్ప ఈ ఫ్యాబ్రిక్ వేసుకుంటే క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది అని అయితే ఏమీ లేదు. ఎవరి ఇండివిజువల్ చాయిస్ ప్రకారంగా వాళ్ళు వేసుకుంటారు. సీజన్ ప్రకారంగా ఇప్పుడు సమ్మర్లో చెమట ఎక్కువ పడుతుంది, అలాంటప్పుడు ఇన్ఫెక్షన్స్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి పీల్చేటట్టు, కొంచెం గాలి ఆడేటట్టు, ఎయిరీగా ఉండేటట్టు వేసుకోవడం అనేది ఆల్వేస్ బెటర్.
ఇప్పుడు చాలామంది స్టైలిష్గా టైట్గా ఉన్న డ్రెస్సులు వేసేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే మరీ ఫ్రీగా ఉండే డ్రెస్సులు వేసేసుకుంటూ ఉంటారు. సో అలాంటి వారికి ఎలాంటి సజెషన్ ఇస్తే బెటర్ అంటారు?
అదే అంటున్నా, ఎవరిదైనా ఇండివిజువల్ చాయిస్ ప్రకారంగా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. సీజన్ ప్రకారంగా వాళ్ళకి ఏది కంఫర్టబుల్గా ఉన్నది అన్న దాన్ని బట్టి నేను అన్నట్టు పీల్చుకునేటట్టు అట్లా డ్రైగా ఉండేటట్టు ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ఎక్సెసివ్ స్వెట్టింగ్ అనేది ఉండకూడదు. ఏరియాస్ డ్రై పెట్టుకోవడానికి చూసుకోవాలి. తర్వాత కొంచెం ఏరీగా ఉండాలి, పీల్చుకునేటట్టు ఉండి ఇట్లా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు నడుము చుట్టూ టైట్గా కట్టుకోవడం వల్ల శారీ క్యాన్సర్ వస్తుందని అంటున్నారు. మరి మగవారు కూడా టైట్ జీన్స్లు వేసుకుంటూ ఉంటారు. మరి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఈ శారీ క్యాన్సర్ అనేది ఏది కూడా శారీ వల్ల వచ్చిందని కాదు, మనం చెప్పినట్టు ఇది ఒక రకమైన skin cancer, squamous cell carcinoma. ఎక్కడైతే చర్మ రాపిడి జరుగుతుందో అక్కడ ఈ శారీ క్యాన్సరో లేకపోతే ధోతి క్యాన్సర్ అని ఈ వివిధ పేర్లతోటి చెప్పడం అనేది జరిగింది తప్ప ఇది వీళ్ళకే వస్తుంది, శారీ కట్టుకున్న ప్రతి ఒక్కరికి క్యాన్సర్ వస్తుందా అంటే రాదు, కట్టుకోకపోతే ఇది రాదు అంటే అలా కూడా లేదు. సో దీనికి దానికి పెద్దగా అంటూ ఏమీ సంబంధం లేదు చెప్పాలి అంటే. ఇది ఎందుకు వచ్చింది అంటే ఇది ఒక ఫ్యాన్సీ పేరు అంతే. ఎందుకు ఇచ్చారు అంటే జస్ట్ ఎందుకంటే ఆ విమెన్ ఎవరైతే కొంచెం అన్ఎడ్యుకేటెడ్ లేకపోతే అన్అవేర్ విమెన్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి ఒక ప్రయత్నం ద్వారా ఇది వచ్చింది తప్ప దీనివల్లే అది వచ్చిందని కాదు. పలానా నడుము చుట్టూరా అదేంటి లోపలికి ఉంటుంది, బయటకు కనిపించే భాగం కాదు. సో జనరల్గా ఏం చేస్తారంటే అందరూ కూడా అలాంటి చోట ఏమైనా స్కిన్కి రిలేటెడ్ సమస్య వచ్చినా కానీ దాచుకుంటారు, చెప్పరు. బయటకు కనిపిస్తే పక్కన ఎవరో ఇక్కడ ఏమైంది ఇక్కడ ఏమైనా అడిగే వాళ్ళు ఉంటారు. అదే ఇప్పుడు నడుము దగ్గర వచ్చింది జనరల్గా బయటకు కనిపించదు, ఎవరు అడగరు, కాబట్టి నెగ్లెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువ. సో ఈ శారీ క్యాన్సర్ అన్నా ధోతి క్యాన్సర్ అన్నా అది భయపెట్టడానికంటే కూడా ఒక అవేర్నెస్ పెంచడానికి, పలానా చోట ఏమైనా పుండు వచ్చినా మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, స్కిన్కి ఏమైనా సమస్య వచ్చినా కానీ treatment చేయించుకోండి, doctor ని కలవండి, దానికి పరిష్కారం ఏంటనేది చూసుకోండి తప్ప ఇది దీనివల్ల వచ్చింది కాబట్టి చీర కట్టుకోవద్దు అలా అనేమీ ఉండదు.
ఇప్పుడు టైట్గా వేసుకోవడం వల్ల వస్తుంది నడుము చుట్టూ అని అంటున్నారు ఇన్ఫెక్షన్. సో దానికి వైరస్ ప్రభావితం ఏమైనా ఉందంటారా?
సో ఇలాంటి చోట ఇన్ఫెక్షన్స్ ఎప్పుడైతే ఉంటుందో అక్కడ ఎందుకు వస్తుంది? ఊబకాయం వల్ల, ఫోల్డ్స్ లోపల ఫంగల్ ఇన్ఫెక్షన్స్, షుగర్ వల్ల మళ్ళీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. సో అలాంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా కూడా మనం ఏమైనా కొత్త పెట్టడం వల్ల కాంటాక్ట్ డర్మటైటిస్ అంటారు. అంటే ఏమైనా ఒక బట్టలు అవ్వనివ్వండి, లేకపోతే మెటల్ అవ్వనివ్వండి, బెల్ట్ లాంటిది అవ్వనివ్వండి, ఇలాంటివి ఏమైనా తగలడం వల్ల కూడా కాంటాక్ట్ డర్మటైటిస్ అంటారు. అదొక ఎలర్జీ లాంటి సమస్య అన్నమాట. లేకపోతే ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఈ క్యాండిడా అని, ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి కూడా ఉంటాయి. సో వాటి వల్ల అలాంటివి ఉంటాయి తప్ప వైరస్లు జనరల్గా ఎక్కువ రోజులు ఉండవు. ఏదైనా వైరస్ ఒక ప్రాబ్లం వచ్చినా కానీ దాని అంతటా అది పోతుంది. చాలా వరకు వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వాటంతట అవే మంచిగా అయిపోతాయి. అదే ఫంగల్ ఇన్ఫెక్షన్కి treatment అనేది అవసరం.
ఇప్పుడు చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే ఇలా వెయిట్ చేసేసిన తర్వాత ఇన్ఫెక్షన్ వస్తుంది, ఏదో క్యాజువల్గా తీసేసుకుంటూ ఉంటారు, ఏమవుతుంది 1 మంత్ అయ్యాక తగ్గిపోతుంది అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి కొంచెం లెవెల్ పెరగచ్చు అంటారు కదా క్యాన్సర్. ఇందాక అన్నారు కదా చూసుకోకపోతే లెవెల్ పెరిగిద్ది అని. సో దానివల్ల చూసుకోకపోవడం వల్ల లోపల ఉన్న ఆర్గానిక్స్ కూడా ఏమన్నా ఇన్ఫెక్షన్ అయ్యే ప్రమాదం ఉందంటారా?
సో క్యాన్సర్ అనేది టైం కొద్దీ పెరిగే అవకాశమే ఉంటుంది. దానికంటూ treatment ఏమీ చేయకపోతే క్యాన్సర్ అనేది పెరుగుతూనే ఉంటుంది. సో ఒక స్టేజ్ 1 అంటే చిన్న గడ్డలాగే ఉంది, లేకపోతే చిన్న పుండులాగా ఉంది, అది కొంచెం పెద్దగా అయింది, లేకపోతే పక్కన ఇంకొక చిన్న పుండు వచ్చినా అది స్టేజ్ 2 అంటాం. లింఫ్ నోడ్, ఆ దగ్గరలో ఉన్న లింఫ్ నోడ్స్ లాంటివి ఇన్వాల్వ్ అయితే స్టేజ్ 3 అంటాం. అదే వేరే ఇతర ఆర్గన్స్ అంటే లివర్, లంగ్, బోన్స్ అలాంటి వాటికి పాకిరితే దాన్ని స్టేజ్ 4 కిందన చెప్తారు. అయితే treatment డిలే అయ్యే కొద్దీ కూడా పుండు అనేది పెరుగుతూనే ఉంటుంది కాబట్టి అది స్ప్రెడ్ కూడా అవుతూనే ఉంటుంది. సో స్టేజ్ కూడా అడ్వాన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే ఎప్పుడైనా కూడా మొదటి దశలో పట్టుకోండి, మొదటి దశలోనే చూపించుకోండి. treatment, డయాగ్నోసిస్ అన్నీ కూడా త్వరలో, అంటే ఎంత త్వరగా చేయించుకుంటే అంత మంచిది.
ఇప్పుడు ఇన్ఫెక్షన్ అయిన తర్వాత ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల లోపల చూపించుకోకపోతే అది సీరియస్ అవుతుంది అని అంటారు కదా, అంటే ఎన్ని రోజులు అంటారు అది?
ఇప్పుడు ఏ పుండైనా వెయిట్ చేసేది ఒక 2 నుంచి 4 వారాలు. అది ఏమాత్రం తగ్గుముఖం పడుతుంది అంటే వెయిట్ చేయొచ్చు, లేదు అంటే 4 వారాలు అట్లీస్ట్ 4 వారాల్లోని మనం బయోప్సీ ఖచ్చితంగా చేసుకోగలగాలి.
మరి ఇలాంటి కొత్త కొత్త డిసీజెస్ రాకుండా ఏమన్నా జాగ్రత్తలు చెప్పగలరా?
సో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే physical activity, life style modifications. అంటే ఏంటంటే యాక్టివ్గా ఉండాలి, ఒబేసిటీ, ఓవర్ వెయిట్ ఇలాంటివి అవాయిడ్ చేయాలి, ఎక్సర్సైజ్ అంటూ ఉండాలి. సో that ఏంటి అంటే సగం జబ్బులు దానికి రిలేటెడే ఉంటున్నాయి కాబట్టి life style, active life style, ఎక్కువసేపు కూర్చొని ఉండడము, సెడెంటరీ లైఫ్ స్టైల్ అవాయిడ్ చేయాలి, ఎక్సర్సైజ్, యాక్టివ్గా ఉండడము, తర్వాత డయాబెటిస్ ఇలాంటి వాటిని కంట్రోల్లో పెట్టుకోవడము, ఇవన్నీ కూడా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటి అంటే ఏదొచ్చినా కానీ ఎవరికి వాళ్ళు సొంత వైద్యం చేయకుండా ఒక doctor ని కలిసి దాన్ని సంప్రదించి దానికి ఏంటి, దాన్ని ఏమై ఉండొచ్చు, ఇది దీనికి treatment ఏంటి, ఇంకేమైనా పాసిబిలిటీ ఉందా, దీనిలో భయపడాల్సింది ఏమైనా ఉందా, బయాప్సీ చేయాలా, ఇవన్నీ కూడా టైమ్లీ వెళ్ళాలి. ఏదైనా కానీ doctor ని టైంకి సంప్రదించడం అనేది కూడా చాలా అవసరం. ఈ ఫిజికల్ యాక్టివిటీ, షుగర్ నియంత్రణలో పెట్టుకోవడము, ఒబేసిటీని అవాయిడ్ చేయడంతో పాటు
చాలామంది సీరియస్ పొజిషన్ వరకు అలాగే ఆపేసుకుంటూ వస్తారు. ఎందుకంటే తర్వాత బయాప్సీ చేయించుకోవడానికి కూడా భయపడుతూ ఉంటారు. సో అలాంటి వారికి మీరు ఇచ్చే సజెషన్?
ఏదైనా కూడా భయం అన్న వల్ల treatment ఏమీ మారదు, క్యాన్సర్ ఆగదు. కాబట్టి భయపడకుండా ఫస్ట్ ఏంటి అంటే ఒక సిట్యువేషన్కి యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే treatment అనేది ఎవరి కోసం వాళ్ళకే చేసుకుంటారు కాబట్టి దానికి స్టెప్ వైజ్గా మేము అదే హెల్ప్ చేస్తాం. ఏంటి అంటే when we explain, ఒక డయాగ్నోసిస్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఫిజికల్లీ ఎమోషనల్లీ ఎట్లా కోపప్ అవుతారో అనేది కూడా మా treatment లో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనే చెప్పగలుగుతాను.
చాలామంది ఈ శారీ క్యాన్సర్ వల్ల భయపడిపోతూ ఉన్నారు, శారీ కట్టుకోవడం వల్లే వస్తుందేమో అని చెప్పేసి. ఫైనల్గా ప్రేక్షకులకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఈ శారీ క్యాన్సర్ అని డేంజరా కాదా అని?
సో శారీ క్యాన్సర్ అని ఏమీ ఒక క్యాన్సర్ అయితే కాదు. ఇది ఒక రేర్, అంటే చాలా అరుదుగా వచ్చే స్కిన్ క్యాన్సర్. అది కూడా అది ఏమి శారీ వల్ల వచ్చేదైతే కాదు. ఇదంతా ఒక మిత్, ఒక అపోహ అంతే. కాకపోతే ఇది ఎందుకు అట్లా పేరు వచ్చింది అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి తప్ప శారీ కట్టుకోవద్దన్న ఒక రాంగ్ మెసేజ్ అంటూ వెళ్ళకూడదు ఎవరికి కూడా. ఇది రిపీటెడ్ స్కిన్ డ్యామేజ్ వల్ల వచ్చిన క్యాన్సరే తప్ప ఇది శారీ కట్టుకోవడం వల్ల వచ్చిందైతే కాదు. కాబట్టి ప్రాపర్ అవేర్నెస్, స్కిన్ doctor ని కలవడం, సన్ స్క్రీన్స్ వాడుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ, షుగర్స్ ఇవన్నీ కంట్రోల్ చేసుకోవడం తోటి చాలా వరకు మనం భయపడాల్సిన అవసరం అయితే లేదు.
ఈ చర్మ సమస్యలు అనేటివి లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తారు మేడం?
అంటే చర్మ సమస్యలు అనేవి చాలా వరకు ఎప్పుడు కూడా చాలా డిలేడ్గా వెళ్తాయి. అంటే చాలా లేట్గా పేషెంట్స్ రావడము, తర్వాత చర్మంకి ఒక సమస్య వచ్చినప్పుడు అది హీల్ అవ్వడానికి కూడా అంతే టైం పడుతుంది. ఏదేమైనా అదొక ర్యాష్ అవ్వనివ్వండి, లేకపోతే సోరియాసిస్ లాంటిది అవ్వనివ్వండి, విటిలిగో ఈ తెల్ల మచ్చలు అవ్వనివ్వండి, ఇవన్నీ కూడా ఒక క్రానిక్ ప్రాబ్లం లాగా ఉంటుంది. సో దానికి పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, సహనం. ఏదైనా treatment కి కొంచెం టైం వెచ్చించి చేసుకోవాలి. అది ఎప్పుడైతే రెస్పాండ్ అవ్వట్లేదు అంటే దీనిలో ఏదో తేడా ఉందని అర్థం. కాబట్టి అలాంటప్పుడే ఈ స్కిన్ బయాప్సీ అలాంటివి ఉపయోగపడతాయి. సో ఎప్పుడైనా ఏ సమస్య అయినా ప్రొలాంగ్డ్ మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఒక ఎలర్జీ వచ్చింది, 2 రోజుల్లో తగ్గిపోయింది, మళ్ళీ వచ్చింది, 2 రోజుల్లో తగ్గిపోయింది. కానీ ఇంకొకసారి వచ్చింది అంటే అది ఇంట్లో కూర్చొని మేనేజ్ అయ్యేది కాదు. ఎందువల్ల వస్తుంది, దేనివల్ల వస్తుంది, దీనికి ఏం మందులు వాడాలి, అసలు ఎందుకు వస్తుంది అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్. సో ఏదైనా తగ్గకపోతున్నా లేకపోతే మళ్ళీ మళ్ళీ వస్తున్నా కానీ doctor ని కలవడం అనేది చాలా అవసరం.
ఈ చర్మ సమస్యల రిస్క్ ఫ్యాక్ట్ అనేది ఏ లెవెల్ వరకు ఉండొచ్చు, అంటే ఎలా ఉంటుంది?
ఈ చర్మం క్యాన్సర్ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే నేను చెప్పినట్టు ఇందులో 3 different types of skin cancers అని ఉంటాయి. ఒకటి సన్ ఎక్స్పోజర్, ఎక్కువ ట్యానింగ్, సన్ ట్యానింగ్ అని చెప్పి చాలా ఎస్పెషల్లీ వెస్టర్న్ కంట్రీస్లోని బీచ్ సైడ్ సన్ ట్యానింగ్ ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఎక్సెసివ్ సన్ ఎక్స్పోజర్ అన్నిటికంటే ఇంపార్టెంట్గా ఇది ఒక ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్. అది కాకుండా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే ఇమ్యూనిటీ తగ్గడం. ఇమ్యూనిటీ ఎవరిలో తగ్గుతుంది? ఒకటి HIV ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. అది కాక కొన్ని మందులు తీసుకుంటారు ఈ రుమటలాజికల్ కండిషన్స్లో కానీ కొన్ని క్యాన్సర్స్లో కానీ కొన్ని ఇమ్యూనో సప్రెషన్స్ అంటే ఏంటంటే ఇమ్యూనిటీని తగ్గించే కొన్ని మందులు వాళ్ళ ప్రైమరీ కండిషన్ కోసం ఇవ్వాల్సి వస్తుంది. ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళల్లో కూడా ఈ స్కిన్ క్యాన్సర్స్ అనేవి రిలేటివ్గా ఎక్కువగా చూస్తాం. ఈ రెండు కాకుండా ట్రాన్స్ప్లాంట్స్ చేయించుకుంటారు. ట్రాన్స్ప్లాంట్స్ అంటే be it bone marrow transplants, లేకపోతే ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్స్ లైక్ లివర్ అని, కిడ్నీ అని, లేకపోతే కార్డియాక్ ట్రాన్స్ప్లాంట్స్ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళల్లోని కూడా కొన్ని ఇమ్యూనో సప్రెషన్స్ ఇవ్వాల్సి వస్తుంది లాంగ్ టర్మ్. అలాంటప్పుడు అందరికీ అవుతుందని కాదు, అలాంటప్పుడు కూడా దీని రిస్క్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా వాళ్ళ పద్ధతులు నేను చెప్పా ఇప్పుడు కంగడి క్యాన్సర్ అన్న కాశ్మీర్లో వాళ్ళు వాడతారు అట్లా. సో అలా ఏమైనా రిపీటెడ్ డ్యామేజ్ కాజ్ చేస్తున్నా, లేకపోతే ఒకే చోట కంటిన్యూస్ రాపిడి, ఏదో ఒకటి ఏదో దెబ్బ అస్తమాను దెబ్బ తగలడం వల్ల, లేకపోతే బర్న్స్ అయ్యాక కూడా స్కార్ ఫామ్ అవుతుంది అందులో కానీ స్కార్ ఫార్మేషన్, స్కారే క్యాన్సర్లా ఫామ్ అవడం అనమాట. ఆ స్కార్లోనే ఎక్కువ డ్యామేజ్ కదా కాబట్టి ఎక్కువ క్యాన్సర్ అయ్యాయి. ఇవన్నీ కూడా వాటికి రిస్క్ ఫ్యాక్టర్స్. ఇది కాకుండా ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళల్లో చిమ్నీ ఫ్యాక్టరీస్లో పనిచేసినప్పుడు వాళ్ళకి స్క్రోటల్ క్యాన్సర్స్ అని అట్లా అవి కూడా చెప్పడం జరిగింది. కొన్ని కెమికల్స్ వల్ల కూడా క్యాన్సర్ అనేది పెరుగుంటుంది, రిస్క్ అనేది పెరుగుతుంది. బట్ ఏ కెమికల్ వల్ల ఇది ఖచ్చితంగా కెమికల్ వల్లే వచ్చింది అని అయితే చెప్పలేం. ఇంకొక రేర్ టైప్ ఏంటి అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్ అని ఏదైతే cervical cancer, anal canal cancer cause చేస్తుందో అది కూడా కొన్ని రకాల రేర్ టైప్స్ ఆఫ్ స్కిన్ క్యాన్సర్ని కూడా కాజ్ చేయొచ్చు. బట్ అది అంతా సాధారణమైనదైతే కాదు. సో ప్రిడామినెంట్గా ఏంటంటే సన్ ఎక్స్పోజర్, ఎండ, తర్వాత ప్రాపర్ స్కిన్ కేర్ తీసుకోకపోవడం, ఈ ఇన్ఫెక్షన్స్ ఈ రిపీటెడ్గా డ్యామేజ్ అవ్వడం, తర్వాత ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే ఎవరికైతే ఇమ్యూనిటీ తగ్గుతుందో వాళ్ళల్లో మందులు, ఎవరికైతే ఇమ్యూనిటీ తగ్గించే మందులు లాంగ్ టర్మ్ వాడతామో, తర్వాత ఫ్యాక్టరీస్లోని కెమికల్స్ తోటి పనిచేసే వాళ్ళల్లోని రిలేటివ్గా ఈ చర్మ క్యాన్సర్లు అనేవి ఎక్కువగా చూస్తాం.
మీ దగ్గరికి ఎక్కువగా ఎలాంటి కేసెస్ ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు?
సో నేను చెప్పినట్టు ఈ చర్మ క్యాన్సర్లు అనేవి చాలా తక్కువ.
1% of all the cancers in India. ఎక్కువగా మనం చూసేవి ఏంటి అంటే బ్రెస్ట్ క్యాన్సర్, తర్వాత ఈ ఓరల్ క్యావిటీ క్యాన్సర్, అలాంటివి, లంగ్ క్యాన్సర్ లాంటివి ఎక్కువ చూస్తాం. ఈ చర్మ క్యాన్సర్లు లెస్ దాన్ 1%. అందులోని కూడా ఎక్కువగా వచ్చేవి ఏంటి అంటే మెలనోమా అనే క్యాన్సర్ ఎక్కువగా చూస్తాం. అయితే ఒకప్పుడు మెలనోమా అనేది కూడా ఒక పుండులాగా, ఒక చిన్న పుట్టుమచ్చలాగా ఉండేది. అదే పెరిగి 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 పుండులాగా అవుతుంది. సో ఎప్పుడైనా కూడా మెలనోమా అనేది డౌట్ ఎప్పుడు వస్తుంది అంటే ఆ చిన్న మోల్ కూడా సైజ్ పెరుగుతున్నా, రంగు మారుతున్నా, ఎత్తుగా అవుతున్నా కూడా doctor ని సంప్రదించాలి. బయాప్సీ చేసి ఎర్లీ స్టేజ్లో పట్టుకుంటే సర్జరీ ఒకటి చేస్తే అవుతుంది. ఒకప్పుడు చాలా ప్రాణాంతకరమైన జబ్బు కిందన చూసేవాళ్ళు మెలనోమా అనేది కూడా. అయితే ఇప్పుడు కొత్త రకం మందులు, ఇమ్యునోథెరపీ అని కొత్త మందు వచ్చింది. ఒక 4-5 సంవత్సరాల నుంచి ఎక్కువగానే వాడుతున్నాం. సో ఎప్పటి నుంచి అయితే ఇమ్యునోథెరపీ వచ్చిందో మెలనోమా అనేది క్యూర్ కూడా అవుతుంది. ఈవెన్ అడ్వాన్స్డ్ స్టేజ్ 4లోని కూడా ఇమ్యునోథెరపీ వల్ల మెలనోమాలో ఒక అవుట్కమ్స్ అనేవి చాలా మంచిగా అయ్యాయి.
ఇప్పుడు ఎక్కువగా చర్మ సంబంధిత క్యాన్సర్స్ వస్తూ ఉన్నాయి, అంతేకాకుండా చర్మ సంబంధిత సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో అవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
ఎప్పుడైనా హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి, సెల్ఫ్ హైజీన్. తర్వాత ఎక్కువగా చెమట పట్టకుండా కొంచెం జాగ్రత్త పడుతూ ఉండాలి. అది కాకుండా సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటూ ఫోటో సన్ డ్యామేజ్, ఈ సన్ డ్యామేజ్ని నియంత్రించుకోవాలి. Proper diet, balanced diet, rich in fruits, vegetables అలాంటివి చూసుకోవాలి. తర్వాత నేను చెప్పినట్టు ఫిజికల్ యాక్టివిటీ, షుగర్స్ని కంట్రోల్లో పెట్టుకోవడము, ఇవన్నీ చర్మ సమస్యలు, చర్మ క్యాన్సర్ నుంచి దూరం పెట్టేవే.
ఇప్పుడు ఈ సర్వైకల్ క్యాన్సర్ అని ఎన్నో రకాల క్యాన్సర్స్ ఉన్నాయి. సో ఈ స్కిన్ క్యాన్సర్ కూడా ఇంతే డేంజర్ అంటారా?
స్కిన్ క్యాన్సర్ అనేది చాలా తక్కువగా చూస్తాం సర్వైకల్ క్యాన్సర్తో పోలిస్తే కదా. సో ఏంటి అంటే చాలా వరకు మొదటి 2 స్టేజుల్లో బయట పడతాయి, ఎందుకంటే పుండు అంతకంటే నెగ్లెక్ట్ చేయకూడదు అని చాలామందికి తెలుసు. కానీ అది కనుక స్టేజ్ 4కి వెళ్తే అది కూడా ప్రాణాంతకరమయ్యే అవకాశం ఉంటుంది. స్టేజ్ 4కి వెళ్ళే కొద్దీ ఆపరేషన్ అనేది ఫీజిబిలిటీ ఉండదు, ఆపరేషన్తో తీయలేము గడ్డని. సో ఏంటి అంటే ఇప్పుడు దానిలోంచి బ్లీడింగ్ అవ్వడము, పుండు అవ్వడము, మళ్ళీ దాంట్లో ఇన్ఫెక్షన్ అవ్వడము, ఇవన్నీ అవుతూ ఉంటాయి. దానివల్ల treatment ప్రాణాపాయమే కాకుండా పేషెంట్స్ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఒక రకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీంట్లో ఏంటి అంటే ప్రాణాంతకరమా అంటే అవును, ఎందుకంటే క్యూర్ అయ్యే పరిస్థితి అయితే ఉండదు. కానీ మందుల ద్వారా, కీమోథెరపీ వల్ల, లేకపోతే దీనికి కూడా ఇప్పుడు ఇమ్యునోథెరపీ అనేది వాడచ్చు. ఇమ్యునోథెరపీ వల్ల, టార్గెటెడ్ థెరపీ ఇవన్నీ రావడం వల్ల అవుట్కమ్స్ అంటూ పెరిగినాయి, మంచి బాగున్నాయి. కానీ స్టేజ్ పెరిగే కొద్దీ ప్రాణాంతకరం అయితే అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
చాలామంది అపోహ పడుతూ ఉంటారు, అది అపోహ నిజమో తెలీదు. వంశపారపర్యంగా కూడా ఇలాంటివి సోకుతూ ఉంటాయని అనుకుంటూ ఉంటారు, అది నిజమే అంటారా?
సో వంశపారంపర్యంగా కూడా ఈ చర్మ వ్యాధులు వచ్చే, చర్మ క్యాన్సర్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ BRCA1, BRCA2 అని ఏదైతే మనం బ్రెస్ట్, ఓవేరియన్ క్యాన్సర్లోని ఎక్కువగా వింటామో, అందులోని కూడా మెలనోమా అనే స్కిన్ క్యాన్సర్ యొక్క రిస్క్ అనేది ఎక్కువగా చూస్తాం. అది కాకుండా ఒక జెనెటిక్ కండిషన్ ఉంటుంది, డిస్కెరటోసిస్ కంజెనేటా అని. వీళ్ళల్లో ఏంటి అంటే పుట్టినప్పటి నుంచి ఇంచుమించుగా చర్మంలోని ప్రాబ్లమ్స్ రావడము, తర్వాత గోళ్ళల్లో నెయిల్స్లోని కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, జుట్టులో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే చర్మం, నెయిల్స్, తర్వాత జుట్టు, ఈ మూడిట్లోని కూడా ఇబ్బంది అవుతుంది. వీళ్ళల్లో కూడా ఏమవుతుంది అంటే చర్మంలోని ఏమైనా డ్యామేజ్ అయినా రిపేర్ చేసుకునే కెపాసిటీ వాళ్ళకి తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళల్లో క్యాన్సర్ అనేది వచ్చే రిస్క్ కూడా రిలేటివ్గా ఎక్కువ ఉంటుంది. ఇది కాక కొంతమందికి ఏంటి అంటే ఫ్యామిలీలోని అట్లా లెంటిజీన్స్ అంటాం, అంటే మచ్చలు మచ్చలుగా ఉంటుంది. వాటిల్లో కూడా కొద్దిగా మార్పులు వచ్చి స్కిన్ క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా స్కిన్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్కి వచ్చే ఒక రిస్క్ ఫ్యాక్టర్ కిందనే చెప్పచ్చు. అయితే ఇవి అత్యంత అరుదైనవి, చాలా తక్కువగా చూస్తాం. ఈ డిస్కెరటోసిస్ కంజెనేటా అయినా కానీ, ఈ BRCA1 BRCA2లో వచ్చిన మెలనోమా అయినా కానీ చాలా అరుదైనవి.
ఈ శారీ క్యాన్సరే కాదు, ఎటువంటి వ్యాధులైనా ఎటువంటి అనారోగ్య సమస్యలైనా సరే కరెక్ట్ టైంలో గుర్తిస్తే దాన్ని నయం చేసుకోవచ్చని చాలా చక్కగా వివరించినందుకు thank you so much madam.
Thank you అండి.
Saree cancer అనేది దేశవ్యాప్తంగా కేవలం 1% ఉందంటున్నారు వైద్యులు. దాన్ని మొదటి స్థాయిలోనే గుర్తిస్తే దాన్ని నివారించవచ్చు అని తెలుపుతున్నారు వైద్యులు. ఇది ఇవాల్టి నింగి నేల నాది కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.